నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు కెవిపిఎస్ చర్చిపేట యూత్ ఆధ్వర్యంలో అమిత్ షా చిత్రపటం దగ్ధం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కెవిపిఎస్ చర్చిపేట యూత్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్పై ద్వేషంతో ఎగతాళి చేస్తూ పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ అమిత్ షా చిత్రపటాన్ని చెప్పులతో కొడుతూ దగ్ధం చేశారు. అమిత్ షా తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి జువ్వల రాంబాబు మాట్లాడుతూ భారతదేశంలో శూద్రులు నీడ తాకిన తమను తాము అపవిత్రులుగా భావించిన అగ్రకుల పాలకుల నుండి రాజ్యాంగం ద్వారా సమాజంలోని నిమ్న జాతుల ప్రజలకు గౌరవ మర్యాదలు, చదువుకునే అవకాశం కల్పించిన సామాజిక విప్లవ యోధుడు మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ అని, భారతదేశంలో అట్టడుగు వర్గాలకు కోట్లాది మంది దళితుల ఆత్మాభిమానం, ఆత్మ గౌరవానికి అంబేద్కర్ ప్రతిబింబమని రాంబాబు అన్నారు. ఈ రోజుల్లో కొత్త ఫ్యాషన్ నడుస్తోంది. అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు. అదేవిధంగా భగవంతుని పేరును ఇంతగా తలుచుకుంటే రాబోయే 7 జన్మల వరకు స్వర్గానికి చేరుకునేవారు అని అమిత్ షా ఎగతాళి చేయటం అంబేద్కర్కు జరిగిన పెద్ద అవమానమని రాంబాబు అన్నారు. స్వాతంత్ర స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఉన్న ప్రతి భారతీయుడికి ఆరాధ్యుడు అంబేద్కర్ అని, ఆయన పేరు ఉచ్చరించటం అందరికీ ఎంతో సంతోషదాయకమని, మనుధర్మ శాస్త్రం అమలు చేయాలని చూస్తున్న, రాజ్యాంగాన్ని నాశనం చేయాలని చూస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులకు అంతమొందించటం కోసం అందరూ పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మోషే, రమేష్, శేఖర్, పెద్దిరాజు, రాజేష్, రాజు, రాజేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా. మిత్రులారా, ఇప్పుడు ఈ నీచుండి మన మహనీయుడిని అవమానించిన కేంద్ర హోంశాఖ మంత్రి, హోం మంత్రిని అమిత్ షా యొక్క చిత్రపటాన్ని మనందరం కూడా అవమానకరంగా దగ్ధం చేసే కార్యక్రమాన్ని మీరందరూ కూడా మనందరం కూడా నిరసన వ్యక్తం చేస్తూ చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి ఇప్పుడు మన ఈ కార్యక్రమాన్ని దగ్ధం చేసే రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి హోంమంత్రి రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షా జై భీమ్, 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 జై భీమ్. క్షమాపణ చెప్పాలి అమిత్ షా, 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 క్షమాపణ చెప్పాలి అమిత్ షా.
అనుకుంటానండి. ఇలా తిరగండి తిరగండి తిరగండి. ఇప్పుడు చిన్న వాయిస్ ఇచ్చేస్తాను. కొద్దిగా రే రారా సతీష్. చర్చిపేటలో, నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా చర్చిపేటలో పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు, అవమానకరంగా మాట్లాడిన వ్యాఖ్యలకు నిరసనగా హోంమంత్రి చిత్రపటాన్ని దగ్ధం చేసి చెప్పులతో కొడుతూ అవమానిస్తూ నిరసన కార్యక్రమాన్ని మేము ఈరోజు చేపట్టాము. ముఖ్యంగా అంబేద్కర్ని అవమానిస్తూ పార్లమెంట్లో మిత్రపక్షాలు ప్రతిపక్షాలు మధ్య జరుగుతున్న చర్చల్లో భాగంగానే పార్లమెంట్లో CPM, CPI, Congress party, DMK కొన్ని రాజకీయ పార్టీలు రాజ్యాంగాన్ని పరిరక్షించాలని, మనువాద పాలన అంతం చేయాలని చెప్పేసి అంబేద్కర్ ఫొటోస్ పెట్టుకుని నిరసన కార్యక్రమం చేస్తున్న సందర్భంలో అది తట్టుకోలేని అమిత్ షా తన వక్ర బుద్ధిని, మనువాద బుద్ధిని బయట పెట్టుకున్నాడు. ఆయన పార్లమెంటు సాక్షిగా దేశం అంతా ప్రపంచం అంతా చూస్తుండగానే అంబేద్కర్ని అంబేద్కర్ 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 అంటూ జపం చేయటం కాదు, దేవుని స్మరణ చేయండి, 7 జన్మల పుణ్యం వస్తుందని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేసి ఎగతాళిగా మాట్లాడిన సందర్భంలో బీజేపీ సంబంధించిన వాళ్ళ మిత్రపక్షాల వాళ్ళు బెంచీల మీద చరుస్తూ ఎగతాళి చేశారు. దీన్ని మేము అందరూ కూడా దేశం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తుంది. మేము కూడా ఇక్కడ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా కోట్లాది మందికి ఆత్మ అభిమానానికి, ఆత్మగౌరవానికి ప్రతిబింబమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశంలో కుల వివక్ష, అంటరానితనం, అసమానతలు పోవాలని చెప్పి అసలు నిమ్న జాతులు నీడపడితేనే అపవిత్రమైపోతున్న అగ్రకుల ఆధిపత్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గొప్ప సామాజిక విప్లవ యోధులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజున ఎవడైనా సరే ముఖ్యమంత్రి అయినా, ఎంపీలైనా, మంత్రులైనా, లేదా రాష్ట్రపతులైనా, సుప్రీంకోర్టు న్యాయమూర్తులైనా ఆ రాజ్యాంగం, ఆ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆయన కల్పించిన హక్కులతోటే పార్లమెంటరీ వ్యవస్థకే మూల స్తంభమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని, రాజ్యాంగ నిర్మాతగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని, ప్రజల యొక్క హక్కుల్ని కాపాడుతూ భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న ఈ సమాజాన్ని ఒక ఏకదాటి మీద తీసుకొచ్చి తన మేధస్సును ఉపయోగించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఆ రకంగా ఆయన కాదు భగవంతుని స్మరించుకోండి అని చెప్పేసి 7 జన్మలు పుణ్యం వస్తుందని చెప్పేసి ఎగతాళి చేశాడు. ఈరోజు నువ్వు పార్లమెంట్లో మాట్లాడావంటే అది అంబేద్కర్ యొక్క గొప్పతనమే, లేదా ముర్ము గారు రాష్ట్రపతి అయ్యారంటే అది అంబేద్కర్ యొక్క గొప్పతనమే. అనేక హక్కులు పొందుపరిచాడు ఆయన. కాబట్టి ఏదైనా చేయగలిగితే అంబేద్కర్ ఈ భారతదేశానికి చేశారు తప్ప భగవంతులు కాదు. భగవంతుడు అనే భావన నీ వ్యక్తిగతం కావచ్చు, కానీ నువ్వు ఏం చేసావు? ఈ దేశంలో అసమానతలు సృష్టిస్తున్నావు. సనాతన ధర్మం అంటూ ఈ దేశంలో ఎవరు తక్కువ ఎక్కువ ఇలాగే ఉండాలి, లేదా భర్త చనిపోతే ఆడది మళ్ళీ చితిమంటలో చచ్చిపోవాలి అని చెప్పి ఈ సనాతన ధర్మం, మనుషులందరూ అసమానతలుగా ఉన్న సమానత్వం ఉండకూడదు, సమాజం కాలంతో మార్పు చెందకూడదని చెప్పే సిద్ధాంతం సనాతన ధర్మాన్ని నువ్వు ప్రచారం చేస్తున్నావు. ఆ పాలన తీసుకురావాలని చెప్పేసి చేస్తున్నావు. అందుకనే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి పార్లమెంట్లో నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళకు వ్యతిరేకంగా నువ్వు ఎగతాళి చేసావు. కాబట్టి పార్లమెంట్లో ఉండటానికి నువ్వు ఎంత మాత్రం కూడా మంచిది కాదు. నువ్వు వెంటనే రాజీనామా చేయాలి, బర్తరఫ్ చేయాలి, జాతి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, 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 జై భీమ్. రాజీనామా చేయాలి అమిత్ షా, రాజీనామా చేయాలి అమిత్ షా, రాజీనామా చేయాలి అమిత్ షా, రాజీనామా చేయాలి అమిత్ షా. క్షమాపణ చెప్పాలి అమిత్ షా, క్షమాపణ చెప్పాలి అమిత్ షా, క్షమాపణ చెప్పాలి అమిత్ షా, క్షమాపణ చెప్పాలి అమిత్ షా.